హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒక 8వ అవతారము ఈ శ్రీకృష్ణుడిది. అలాగే ఈ రోజుల్లో పిల్లలు పుట్టడం చాలా లేట్ అవుతుందని చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. సో ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరూ శ్రీకృష్ణుని తప్పకుండా ఆరాధించాలి. కృష్ణాష్టమికి ముఖ్యంగా మనం సిద్ధం చేసుకొని ఉంచాల్సింది వెన్న అండి. ఈ వెన్న నైవేద్యంగా సమర్పించాలి శ్రీకృష్ణునికి. అలాగే మనం ఎన్ని నైవేద్యాలు చేసుకున్నా కూడా వెన్న కంపల్సరీ శ్రీకృష్ణునికి నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో విగ్రహాలు ఉండవు కదండి. మామూలుగా కృష్ణుడి విగ్రహం లేకుంటే మనం ఆ వెంకటేశ్వర స్వామి అయినా సత్యనారాయణ స్వామి విష్ణుమూర్తి అయినా కృష్ణునిగా భావించి ఆయన్నే పూజ చేసుకోవాలి. అలాగే ఒక్క తులసి దళమైన ఆ శ్రీకృష్ణునికి మనము పెట్టాలి. తులసి దళం పెట్టడం చాలా ఇష్టం. తులసి దళం అంటే ఆ శ్రీకృష్ణునికి చాలా ఇష్టము. అలాగే మనము పూజ చేసేటప్పుడు మామూలుగా బంతిపూలు ఏం వాడం కదండి, కానీ శ్రీకృష్ణునికి బంతిపూలతో పూజ చేయడం అంటే చాలా ఇష్టం. బంతిపూలు అంటే చాలా ఇష్టము. సో ఆ రోజు బంతిపూల మాల కూడా వేసుకోవచ్చు. నేను ఇలా సింపుల్గా చేసుకున్నాను. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూజ అంతా అయినాక ఆ శ్రీకృష్ణుని పాదాలు మన ఇంట్లోకి ఇలా బియ్యపిండితో నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి, అది చూడండి. చూడకపోతే అలా మనకు కావాల్సిన డిజైను అలా వేసుకోవచ్చు పాదాలు. So thank you for watching. Please subscribe.